కాళేశ్వరం ప్రాజెక్టులోని కన్నెపల్లి పంపులు ఆన్ చేసి రాష్ట్రంలోని రిజర్వాయర్లన్నీ నింపాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో కలిసి కాళేశ్వరం ప్రాజెక్టు యాత్ర చేపట్టిన ఆయన తొలుత కరీంనగర్లోని లోయర్ మానేర్ డ్యాంను సందర్శించారు. ప్రపంచంలోనే అతిపెద్ద multi lift irrigation project Kaleshwaram అని చిన్న లోపాన్ని చూపి మొత్తం ప్రాజెక్టు విఫలం అన్నట్లు చేశారని కేటీఆర్ ధ్వజమెత్తారు. కేసీఆర్ను బద్నాం చేయాలని 8 నెలలుగా కుట్రలు చేస్తున్నారని, మేడిగడ్డ నుంచి నీరు దిగువకు వృధాగా పోతున్నా ఎత్తిపోయడం లేదని ఆక్షేపించారు. వెంటనే పంపులు ఆన్ చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
దాదాపు 10 లక్షల క్యూసెక్కుల నీళ్లను తట్టుకొని, వరదను తట్టుకొని మేడిగడ్డ బ్రహ్మాండంగా టీవీగా నిలబడి ఉంది. రాజకీయాలు వదిలిపెట్టండి, వాళ్ళ రైతుల జీవితాలతో చెలగాటం ఆడవద్దని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ 40,000 క్యూసెక్కులు దాటితే ఎప్పుడైనా పంపు చేయొచ్చు. ఇప్పుడు అక్కడ 10 లక్షల క్యూసెక్కుల నీళ్లు కిందికి వృధాగా పోతున్నాయి. వాటిని పంపు చేసి మొత్తం ఎస్ఆర్ఎస్పీ నుంచి మనం కట్టిన కాళేశ్వరంలో కట్టుకున్న రిజర్వాయర్లన్నీ నింపుకుంటే 240 పైచిలుకు టీఎంసీల నీళ్లను ఆపుకోవచ్చు.
220 టీఎంసీ.
24 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వచ్చు. మేము చెప్పినాం కాబట్టి చేయొద్దు అనే ఆలోచన వద్దు, రైతుల కోసం చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.